యాచకులు లేని రాజమండ్రి నగరాన్ని చూడాలని ఉందని గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటీవల బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ నుంచి సామాజిక సేవా రంగంలో గౌరవ డాక్టరేట్ అందుకుని ఆయన తిరిగి రాజమండ్రి నగరానికి వచ్చిన నేపథ్యంలో గురువారం నగరంలోని పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తనకు బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ సామాజిక సేవా రంగంలో ప్రదానం చేసిన గౌరవ డాక్టరేట్ తన బాధ్యతలను మరింత పెంపొందించేందుకు దోహదం చేస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. గోదావరిలో కలుస్తున్న పేపర్ మిల్లు వ్యర్థ జల కాలుష్యానికి వ్యతిరేకంగా పుష్కరాల రేవులో తాను నలభై ఆరు రోజుల పాటు చేపట్టిన ఉద్యమానికి ప్రతిఫలంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నమామి గోదావరిలో భాగంగా యాభై నాలుగు కోట్ల రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, మ్యాచింగ్ గ్రాంట్గా రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ వారు ఏడు కోట్ల రూపాయలు కలిపి మొత్తం తొంభై ఐదు కోట్ల రూపాయలతో రాజమండ్రిలో వస్తున్న మురుగునీరు శుద్ధికి హుకుంపేట దగ్గర మురుగునీరు ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసి మురుగునీటిని శుభ్రపరిచే విధంగా అక్కడ మినిస్టర్ ఆదిమూలపు సురేష్తో శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు.
శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలామంది ఏదో ఒక సొసైటీ రిజిస్ట్రేషన్ చేయటం, ఆ సొసైటీ ద్వారా ఏదో డాక్టరేట్ ఇచ్చామని చెప్పి అనౌన్స్మెంట్ చేయటం, ఇటువంటివన్నీ ఎక్కువ చూస్తున్నాం మనం. ఎందుకంటే ఈ డూప్లికేట్ వెర్షన్ లాగా చైనా మాల్స్ లాగా మనకి కూడా అలా ఉన్న వచ్చింది. కానీ అసలు ఆ నిజమైన సర్వీసు, వర్తబుల్ సర్వీసు చేసిన తర్వాతనే అది కరెక్ట్ యూనివర్సిటీ నుంచి వచ్చిందా అనే విధంగా మీకు తెలియజేయటం కోసం అని చెప్పి ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నాకు మొన్ననే ఇరవై ఎనిమిదో తారీఖున ఈ నెల బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ వారి చేత చేసిన సామాజిక సేవకి, సోషల్ సర్వీస్కి గుర్తింపుగా గౌరవ డాక్టరేట్ ఇవ్వటం జరిగింది. ఆ గౌరవ డాక్టరేట్ని తంజావూరు దగ్గర ఉన్నటువంటి పెరంబూరు యూనివర్సిటీలో అక్కడ బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. అంటే అందరూ లండన్ రావటం కష్టం కాబట్టి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈ బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ పదిహేను దేశాల్లో వాళ్ళకి యూనివర్సిటీస్ ఉన్నాయి. వాళ్ళ వరల్డ్ వైడ్ ఇంపార్టెన్స్ని గుర్తించి వాళ్ళు ఈ డాక్టరేట్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మరి నేను సర్వీస్ చేశానా, ఆ సర్వీస్కి ఈ గౌరవ డాక్టరేట్ ఎలిజిబిలిటీ కాదా అన్నది ఎప్పుడూ నేను ఎవరికి చెప్పలేదు, కానీ ఒకసారి తెలియజేయలేని ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను ఆంధ్ర యూనివర్సిటీలో సెవెంటీ ఫైవ్ ఎయిటీలో బీటెక్ యూనివర్సిటీ క్యాంపస్లో చదవడం జరిగింది. సెవెంటీ నైన్లో అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ యూనియన్కి నేను చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఆ టైంలో యూనివర్సిటీ అంతా కూడా ఎక్కువ గొడవల ఆటితోటి ఉండేది. మా టైంలో కూడా మేము చేసిన గొడవలకే యూనివర్సిటీ త్రీ మంత్స్ క్లోజ్ అయిపోయింది, కంప్లీట్గా క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత రాజమండ్రి వచ్చి ఇక్కడ పేపర్ మిల్లో ఇంజనీర్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ రాజమండ్రి పేపర్ మిల్లో ఇంజనీర్గా జాయిన్ అయిన తర్వాత ఏసీవీ రెడ్డి గారు ఎయిటీ వన్లో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఏసీవీ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్గా కంటెస్ట్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గర రెండు వందల కుటుంబాలు ఒడియా వాళ్ళు ఉంటే వాళ్ళ ఓటు వేయించుకోవడం ఎలాగా వాళ్ళకి తెలియక, ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, హిందీ రాదు, ఒడియా ఒకటే వచ్చు. సో ఒడియా వాళ్ళతోటి ఓట్లు ఎలా వేయించాలంటే పేపర్ మిల్లో ఒడియా పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించవచ్చు. అంటే పేపర్ మిల్లో ఎవరున్నారో మనోడని చూస్తే విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడని చెప్పి నన్ను పట్టుకుని ఆ ఒడియా వాళ్ళ ద్వారా ఓట్లన్నీ అప్పుడు వేయించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఏసీవీ రెడ్డి గారు ఇక కూడానే తిప్పుకునేవాడు, ఎందుకంటే ఆయనకి ఎడ్యుకేషన్ లేదు, ఆయన మూడో తరగతే చదివాడు, ఆయన ఇంగ్లీష్ చదవటం కానీ హిందీ మాట్లాడటం కానీ రాదు. అందువల్ల అసలు నన్ను వదిలేవాడు కాదు, కూడానే పెట్టుకుని మరి రాజకీయంగా తిప్పు ఆయనకి అన్నిటికీ అన్ని కార్య ఏ కార్యక్రమం చేసినా విశ్వేశ్వరరెడ్డి విశ్వేశ్వరరెడ్డి అంటూ ఉండేవాడు. ఈ రాజమండ్రిలో నేను అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు ఈవేళ రాజమండ్రిలో ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు, మంత్రులు చేశారు. ఎవడ కూడా సొంత డబ్బులతోటి ఒక బస్ షెల్టర్ కట్టించాను, లేకపోతే ఒక విగ్రహం నేను సొంత డబ్బులతోటి కట్టించాను అనే నాయకుడు ఎవడ కూడా ఈ రాజమండ్రిలో లేడు. ఈ రాజమండ్రిలో సీతంపేట ఫైవ్ ఫీట్ గ్లోబ్ మీద రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టించడం జరిగింది. అలాగే మూలగొయ్యలో ఏబీ నా మన మహాత్మా గాంధీ విగ్రహం పెట్టించడం జరిగింది. సీతంపేట సెంటర్లో మరి ఏబి నాగేశ్వరరావు ఇంటి దగ్గరలోనే ఏబి నాగేశ్వరరావు విగ్రహం పెట్టించడం జరిగింది. అదేవిధంగా పేపర్ మిల్లు మల్లయ్యపేట క్వార్టర్స్ దగ్గర మా తల్లిగారి పేరున ఒక బస్ షెల్టర్ కట్టించడం జరిగింది. అలాగే కోటిలింగాల గుడికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక మా తండ్రి గారి పేరు మీద తేతల కలిగిరెడ్డి బస్ షెల్టర్ అని ఒక బస్ షెల్టర్ కట్టించడం జరిగింది. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, ఎందుకంటే ఈ రాజమండ్రి సిటీలో ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ కానీ ఎవడో సొంత డబ్బులతోటి ఏ కన్స్ట్రక్షన్ సొంతంగా చేసిన నాయకుడు ఎవడు లేడు. అలాగే ఈవేళ రాజమండ్రిలో ఏ ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ ఎవడు ఇప్పించలేనని ఇల్లు నేను ఇప్పించాను. పందిరి మహాదేవుడిపేట ఇల్లు నేను ఇప్పించాను, బృహన్నలపేట ఇల్లు నేను ఇప్పించాను. అలాగే శెట్టిబెల్జీపేటలో ఇల్లు పైన కూడా అంతస్తు చేసుకోవాలంటే దాని పర్మిషన్ నేను ఇప్పించాను. బృహన్నలపేటకి ఈ భారతదేశంలోనే బృహన్నలకి ఒక కాలనీ ఏంటి కట్టించిన వ్యక్తి నేనే, ఎవరు లేడు భారతదేశంలో. బృహన్నల కాలనీ అని చెప్పి మన రాజమండ్రిలోనే ఉంది, ఎక్కడా లేదు. అలా బృహన్నల కాలనీ అని చెప్పి నేను రాజమండ్రిలో అక్కడ కట్టించడం జరిగింది. అలాగే ఇందిరానగర్ కాలనీ, ఇందిరానగర్ కాలనీ చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చాలా దుర్భరంగా ఉండేవారు. అటువంటి దానికోసం నలభై రెండు సార్లు ధర్నాలు చేసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అక్కడ ఇందిరానగర్ కాలనీ నిర్మించడం జరిగింది. ఆ ఇందిరానగర్ కాలనీ ఈవేళ మరి రాజమండ్రిలో మనం దానవాయిపేటలోనూ ప్రకాష్ నగర్లోనూ ఉన్నట్టుగా ఉంటుంది అక్కడికి వెళ్తే. అలాగే రాజీవ్ గాంధీ నగరాన్ని ఉంటుంది మీకు రాజా థియేటర్ ఎదుర, అవన్నీ ఇల్లు తీసేస్తే వాళ్ళందరికీ కూడా సింహాచల్ నగర్లో వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించడం జరిగింది. అలాగే పల్లీలు గోదావరి గట్టు ఉండేవారు, పుష్కరాల టైంలో అవన్నీ తీసేయాలంటే వాళ్ళందరికీ ఇక్కడ ఆర్అండ్బి వర్క్ షాప్ దగ్గర వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించడం జరిగింది. అలాగే నటరాజ్ జయరాం థియేటర్ వెనకాల ఆ వాంబే గృహాలు అవి ఆర్టీసీకి సంబంధించిన ల్యాండ్, ఎనిమిది ఎకరాల ల్యాండ్, అనేక సార్లు వాళ్ళు తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆర్టీసీ చైర్మన్ బుల్లబ్బాయి రెడ్డి ఉండేవాడు, అతనితో మాట్లాడి అవన్నీ ఏర్పాటు చే ఆఫ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కాలనీ కట్టించడం జరిగింది. అలాగే ఆదమ్మ దిబ్బ మీద పెంటకుప్పలు ఉండే అన్ని ఆకుల సీతనే ఒక ఆవిడ మహిళా ప్రెసిడెంట్ ఉండేది. నా మన నారాయణ అతని పేరు ట్రేడ్ యూనియన్ లీడర్ ఒక ఆయన ఉండేవాడు, వాళ్ళతోటి అక్కడ పాకలేయించి తర్వాత వాటికి వాంబే గృహాలు చేయించడం జరిగింది. మరి అంతేకాకుండా చోట్ల మరి ఇల్లు గృహాలు అవి కూడా ఈ రాజమండ్రిలో ఏ ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ కూడా అందరూ ఏదో చేశాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పుకుంటారు. పదవులు చేసి ఎమ్మెల్యే ఎంపీ పదవుల్లో ఉండి నేను ఏ పదవి చేయకపోయినా సరే మరి అనేక మందికి గృహాలు చేర్చడం జరిగింది. ఈ రాజమండ్రిలో కుట్టు శిక్షణ కేంద్రాలు కానీ ఎవరికైనా లోన్లు వాళ్ళు చేసుకుంటాను, వ్యాపారాలు చేసుకుంటానంటే లోన్లు కానీ ఇప్పించిన నాకంటే ఎక్కువ ఇప్పించిన వాడు ఎవరు లేడు. ఇంకా మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శివరాజ సుబ్రహ్మణ్యం ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుంటానంటే స్టేట్ కంపల్సరీ స్టేట్ బ్యాంక్లో నేను షూరిటీ పెట్టాను. అంటే ఎవరికి చెప్పలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నాను. అది అలా అనేక మందికి బిజినెస్లు రీత్యానా లేకపోతే వ్యాపారాలకు కానీ అన్ని రకాలుగాను మరి సర్వీస్ చేయడం జరిగింది. ఈ పేపర్ మిల్ సెంటర్లో అరుణ్ కుమార్ మాంగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్గా చేసుకోవడం ఆయన. ఏమంటే మన సెంటర్లో వాళ్ళకి రిక్షాలు ఇవ్వాలి సార్, అంత పాత పడిపోయిన రిక్షాలు కావాలంటారంటే ఎన్ని అన్నాడు, నాది ఇరవై ఏడు కావాలి సార్ అన్నాడు. ఇరవై ఏడు కదా రెడ్డి గారు, గోకారం బస్ స్టాండ్ దగ్గర నుంచి మల్లయ్యపేట దాకా మన బ్రాంచ్ ఏరియాలో ఎంతమంది రిక్షా కావాలో అడిగండి అన్న, డెబ్బై రెండు మంది వచ్చారండి అన్న. డెబ్బై రెండు మందికి ఆయన రిక్షాలు ఇచ్చాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు యొక్క మాంగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు. అలాగే మాజీ సైనిక సంక్షేమానికి నేను పదిహేను సంవత్సరాలు అక్కడ ఆనరబుల్ ప్రెసిడెంట్కి చేశాను. వాళ్ళకి ఇరవై మూడు మందికి విజయనగరం దగ్గర ఐదేసి ఎకరాలు చొప్పున ల్యాండ్ ఇప్పించాను. మాజీ సైనికులందరూ కూడా మీటింగ్ ఎట్టి సర్దార్ అని చెప్పి నాకు బిరుదు ఇవ్వడం జరిగింది. జక్కంపూడి రామ్మోహన్ రావు ఆనరబుల్ ప్రెసిడెంట్గా పదిహేను సంవత్సరాలు. ఈ పదిహేను సంవత్సరాల్లోనే ఎవరు చచ్చిపోయినా వాళ్ళ దాన సంస్కారాలకు ఐదు వందల డబ్బులు, అలాగే దినకార్యం రోజున బస్తా బియ్యం ఇవ్వటం జరిగింది. మాజీ సైనికులు అలాగే రాడ్ బెండర్స్ తెలిసింది ఏంటంటే గోదావరి పరిరక్షణ మీరందరూ పార్టిసిపేట్ చేశారు. గోదావరి పరిరక్షణ మీ అందరి సహకారంతో అది బాగా హైలైట్ అయింది. నలభై ఆరు రోజులు ఎవరైతే మన ముస్లిమ్స్ రంజాన్లో చేస్తారో అలాగా సిక్స్ టు సిక్స్ ఏమి ముట్టుకోకుండా దీక్ష చేసాం. దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు గోదావరి అదే గోదావరి పరిరక్షణ దానికి యాభై నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చారు. మొత్తం తొంభై ఐదు కోట్లతో హుకుంపేట దగ్గర ఒక ప్లాంట్కి మన మినిస్టర్ గారు, ఆయన సిటీ మన అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు ఆయన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అంటే తొంభై ఐదు కోట్ల రూపాయలు దీక్ష చేయటం వల్ల ఆవేళ మనకి రావటం జరిగింది. అలాగే వారసత్వ పరిరక్షణ అని చెప్పి మన రాజమండ్రిలో ఉన్న వారసత్వ సంపదని కొంతమంది ఆక్యుపై చేయటం కూడా జరిగింది. వాటి మీద కూడా పోరాటం చేసి మన వారసత్వ సంపద కాపాడాలని చెప్పి కూడా అనేక కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశారు, బేటీ బచావో బేటీ పడావో, అంటే ఆడపిల్లల్ని బ్రతికించండి, ఆడపిల్లల్ని చదివించండి అని. అలా ఎవరైతే చేశారో ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళలో స్టేట్కి ఒకరు చొప్పున సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేశారు. దాంట్లో మన స్టేట్ నుంచి నాకు మరి విద్యారత్న అని చెప్పి అవార్డు వచ్చింది. ఎందుకంటే మన స్టేట్లో హైయెస్ట్ ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశామని నాకు విద్యారత్న అని అవార్డు ఇవ్వడం జరిగింది. అది ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో అవార్డు నాకు ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఇది కూడా ఈ గౌరవ డాక్టరేట్ కూడా ఈ చేసిన సేవా కార్యక్రమాలకి దీనికి ఇచ్చారు. ఇక పేపర్ మిల్లు విషయానికి వచ్చినట్లయితే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పేపర్ మిల్లులో చాలా గొడవలు జరిగినప్పుడు కొంతమంది సీనియర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎవరూ చేయలేరు అనేటువంటి కార్యక్రమాలన్నీ చేశాను. నాకు చేసిన సర్వీస్కి గుర్తింపుగానే నాకు ఈవేళ మరి ఈ ఏదైతే గౌరవ డాక్టరేట్ వచ్చిందో అది వచ్చిందని చెప్పి భావిస్తున్నాను. ఇది ఒక బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఈ గౌరవ డాక్టరేట్ అనేది ఒక బాధ్యతగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే దీనివల్ల, ఇది రావడం వల్ల మరిన్ని కార్యక్రమాలు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా రాజమండ్రిలో నేను చేయాలనుకున్న కార్యక్రమాలు కొన్ని ఇంకా ఉన్నాయి. ఎందుకంటే రాజమండ్రి బెగ్గర్స్ ఫ్రీ సిటీగా చేయాలన్నది నా కోరిక. ఎందుకంటే రాజమండ్రిలో ఏ సిగ్నల్ పాయింట్ దగ్గర అయినా సరే అడుక్కునే వాళ్ళు ఉంటారు, పుష్కర్ ఘాట్ దగ్గర, అలాగే మార్కండేయ స్వామి గుడి ఎక్కడ పడితే అక్కడ భిక్షగాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ తీసుకెళ్లి జీవకారుణ్య సంఘంలో పెట్టి జీవకారుణ్య సంఘానికి వందల కోట్లు వస్తుంది. ఒక వెయ్యి మందిని ఈజీగా జీవకారుణ్య సంఘం పోషించగలదు. అలాంటి జీవకారుణ్య సంఘంలో పెట్టి వాళ్ళకి కావాల్సిన ఫుడ్, అకామిడేషన్, బట్టలు అన్ని ఇచ్చి బెగ్గర్స్ ఫ్రీ సిటీగా చేయాలన్నది ఒకటి. రెండోది ఏంటంటే రాజమండ్రి గోదావరిలో ఎవరైనా సరే స్నానం చేసి, మనం ఆస్మానం అంటాం బ్రాహ్మణ్స్, కేశవ మాధవాయనమా కేశవాయన నారాయణ అని చెప్పి నీళ్ళు మూడు సార్లు తాగుతాం. అలా స్నానం చేసి అలా తాగగలిగేలా గోదావరిని తయారు చేయాలి. ఎందుకంటే కాశీలో ఒకప్పుడు మనం స్నానం చేస్తే కాళ్ళు చేతులు మొండెలు తగిలి, ఈవేళ గోదావరి అక్కడ కాశీలో మరి గంగానదిలో స్నానం చేసి ఆస్మానం చేస్తారు అందరూ కూడా. అలాగే మన గోదావరిని కూడా తీర్చిదిద్దాలనేది కూడా మరి ఒక ఆశయం. అలాగే మరి ఈ రాజమండ్రి అంటే ఇంకా మనకి అది ఇప్పుడు సంబంధం లేనప్పటికీ కూడా అనేక ఇండస్ట్రీస్ ఉండేవి రాజమండ్రిలో. రాజమండ్రిలో క్వారీ ఇండస్ట్రీ మీద పదివేల మంది బతికేవారు. అల్యూమినియం ఇండస్ట్రీ ఉండేది, దానిలో ఐదు వేల మంది బతికేవారు. అలాగే స్పిన్నింగ్ మిల్ ఉండేది, దాంట్లో ఆరు వేల మంది పనిచేసేవారు. గోదావరి సెరామిక్స్ ఉండేది, అందులో మూడు వేల మంది పనిచేశారు. సెరామిక్ ఇండస్ట్రీలో ఆసియాలోనే నెంబర్ వన్ ఇండస్ట్రీగా సెరామిక్ ఇండస్ట్రీ ఉండేది. అలాగే మనకి అనేకమైన చిన్న చిన్న ఇండస్ట్రీస్ అనేక ఉండి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉండేది. కానీ ఈవేళ అవన్నీ ఏం లేవు, అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అనేక మంది వ్యక్తుల యొక్క కారణాల వల్ల అన్నీ కూడా పోయినాయి. ఇండస్ట్రియల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే సిచ్యువేషన్ రాజమండ్రిలో లేదు. రాజమండ్రి డెవలప్ చేసామంటున్నారు కానీ డెవలప్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవ్వాలి. అలాంటి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ లేదు. ఒక పేపర్ మిల్ తప్ప నాకు తెలిసి ఇంక ఏమీ లేవు. హార్లిక్స్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది, ఆడు ఎప్పుడు వెళ్ళి హర్యానా వెళ్ళిపోతానో ఎప్పుడు హర్యానా వెళ్ళిపోతానని భయపడుతూ ఉంటాడు తప్ప మనకు ఒక పేపర్ మిల్లే ఉంది. అందు గురించి ఈ పేపర్ మిల్లు మూతపడకుండా ఎలాగైనా సరే సక్సెస్ఫుల్గా రన్ అవుతూ రాజమండ్రి ప్రజలకి తాగడానికి మంచినీరు ఇప్పించాలనే ఉద్దేశంతో పోరాటాన్ని సైలెంట్గా చేసి పేపర్ మిల్కి డిస్టర్బెన్స్ లేకుండా చేయడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఏదైతే ఈ గౌరవ డాక్టరేట్ వచ్చిందో దీనివల్ల ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ బాధ్యతను మరింత పెంచినాయి. అవన్నీ కూడా నా సాయశక్తులా నేను తప్పకుండా ఇవన్నీ ప్రయత్నం చేసి రాజమండ్రికి ఒక అందరూ చెప్పినట్టుగా ఏ నేను ఆ డెవలప్మెంట్ చేశాను, ఈ డెవలప్మెంట్ చేశాను కాదు. డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ రాజమండ్రిలో ఎక్కడొచ్చిందండి? డెవలప్మెంట్లో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావాలి. గోదావరిలో స్నానం చేసి పవిత్రంగా స్నానం చేసి ఆస్మానం చేసేలాగా, కేశవాయనమా మాధవాయనమా అని మూడు సార్లు నీళ్లు తాగేలాగా గోదావరి నది ఉండాలి. అలాంటివి చేయాలి. అలాగే భిక్షగాళ్ళు లేని రాజమండ్రిగా తయారు చేయాలి. ఈ కోరికలతోటి చేయటం కోసం నా సాయశక్తుల నేను ప్రయత్నిస్తాను. భగవంతుడు తప్పగా అవకాశం ఇస్తాడని చెప్పి ఆశిస్తాను.